హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Bhaskar cookings. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చిక్కుడుకాయ, మన తెలంగాణ వాళ్ళు దీన్ని గోకరకాయ అంటారు. గోకరకాయ వేపుడు అన్నట్టు. గోకరకాయ వేపుడు ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఎక్కువ మనతో ఇంట్లో కూర లేకున్నా కూడా సింపుల్గా గోకరకాయ వేపుడు ఇలా చేయాలి. ముందుగా మనం గోకరకాయ ముక్కలు కట్ చేసుకొని ఒక 70% మనము ఉడకబెట్టుకుందాం. అంటే గోకరకాయ మనకు చాలా వేపుడు కాబట్టి ఉడకడానికి చాలా టైం పడుతుంది. వేపుడు మనకు కొంచెం కష్టంగా ఉడకడం. అందుకని దాన్ని ముందుగా మనము కుక్కర్లో లైట్ వాటర్ పోసి లైట్ పసుపు వేసుకొని ఒక 70% ఉడికించుకుందాం. తర్వాత మనం అలాగే ఒక కాల్మెంటరీ ఒక బౌల్, ఒక కప్పు ఆనియన్స్ విధంగా కట్ చేసి తీసుకోమండి. అలాగే మనకు కావాల్సింది ముఖ్యంగా కాజు, ఒక 5 నుంచి 6 ఎండుమిరపకాయలు మిక్సీలో వేసుకొని ఈ విధంగా మిక్సీ పొడి పట్టుకుని మనం మెత్తగా, మనకి వేపుడు కాబట్టి మనకు ఈ విధంగా మిక్సీ పెట్టి వేసుకుందాం పొడిని. తర్వాత మనకు ఇది ఒక 70% ఉడికిన తర్వాత మనం పక్క తీసేసుకోవాలి. మనకు ఉడికినాయని మనం తెలుసుకోవడానికి మనం ఒక పీస్ రెండు పీసులు తీసుకొని చూడొచ్చు. చూడండి, ఈ విధంగా మంచిగా ఉడికించుకోవాలి గోకరకాయని. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ప్యాన్లో లైట్ ఆయిల్ వేసుకొని, మరి ఎక్కువ వేసుకోవద్దు, మనది వేపుడు కాబట్టి మరి మొత్తం ఆయిల్ ఆయిల్ అవుతుంది.
తర్వాత ఆయిల్ వేడిన తర్వాత కొంచెం మనము జీలకర్ర వేసుకున్న తర్వాత, జీలకర్ర అయిపోయిన తర్వాత మనం కప్పులో ఆనియన్స్ కట్ చేసేసుకున్నాం కదా, ఆనియన్స్ మొత్తం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి.
ఆనియన్ మనకు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకొని మనం ఏదైతే బాయిల్ పెట్టుకున్నామో దాన్ని మొత్తాన్ని వేసేసుకుందాం. మొత్తాన్ని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఉందాం. తర్వాత అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాం మన వేపుడులో. వేసుకున్న తర్వాత మనం వేపుడు తగ్గట్టు సాల్ట్ వేసుకుందామండి. మరి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం.
ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఏదైనా మిక్సీలో పొడి కొట్టి పెట్టుకున్నాం కదా, అదొక 2 స్పూన్స్ వేసుకుందామండి. మనం 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత మనం మంచిగా కలుపుకుందాం. ఇలా మన ఇంట్లో ఏ వెజిటబుల్ ఎక్కువ లేనప్పుడు ఇది సింపుల్గా ఇది చేసుకుంటే టేస్ట్ ఎంతో బాగుంటుంది గోకరకాయ వేపుడు. తర్వాత మన ఫైనల్గా మన గోకరకాయ వేపుడు అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుని కలిపేసుకున్నాము, అయిపోయింది మన గోకరకాయ వేపుడు అంతే. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది.